హాయ్ అండి, నేను మీ రజనీని. మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మనం వామాకు టీ అయితే పెట్టుకుందాం. వారానికి ఒకసారి జీర్ణశక్తి బాగుంటుంది. టీ అయితే పెట్టేసుకుందాం. ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చూపించేస్తాను, రండి. హాయ్ అండి, నేను మీ రజనీని. వామాకు కషాయం, వామాకు బజ్జీ అన్నీ వేసుకుంటాము, కానీ వామాకు టీ అయితే ఎప్పుడు పెట్టుకోలేదు కదా. ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ అయితే ఒకసారి పెట్టుకుని తాగానండి, చాలా టేస్టీగా ఉంది. మీకైతే చూపిస్తాను. ఇలా అయితే తయారు చేసుకోండి. బౌల్ అయితే పెట్టుకుని హాఫ్ కప్పు వాటర్ అయితే యాడ్ చేయండి. నీట్గా 2 సార్లు అయితే వాష్ చేసి బాగా కుక్ చేసుకోండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా, ఒకసారి తిరగవేసుకుందాం. ఒకళ్ళకి 2 ఆకులు అయితే తీసుకోండి. చూడండి, ఇలా అయితే మెత్తగా కుక్ అయిన తర్వాత తీసేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫుల్ కప్ పాలు. ఇలా పాలు అయితే బాగా మరిగించుకోండి. మీ దగ్గర ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడి యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా. షుగర్ కావాల్సిన షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే పటికి బెల్లం యాడ్ చేస్తున్నా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎక్కడ తొరకలు కట్టకుండా బాగా కలుపుకోండి. మనం గ్రీన్ టీ, అల్లం టీ ఇలా ప్రతి ఒక్కటి తాగుతాము. ఇలా వామాకు టీ అయితే ఇప్పుడు డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి అయితే టేస్ట్ చేయండి. బజ్జీ అయితే వేసుకుంటాము, వామాకు కషాయం తీసుకుంటాము. వారానికి ఒకసారైనా ఈ టీ అయితే తీసుకోండి, జీర్ణశక్తి బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. వామాకు టీ అయితే రెడీ అయిపోయింది. నీట్గా వడపోసేసుకోండి. టేస్ట్ అయితే చూసేద్దాం.
చాలా టేస్టీగా ఉందండి. వాము స్మెల్ వస్తూ టేస్ట్ అయితే బాగుంది. ఇలా అయితే ట్రై చేయండి, హెల్త్కి మంచిది. ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చండి. సంటి పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా తీసుకోవచ్చు. జీర్ణశక్తి కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే తయారు చేసుకుని తీసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరిగా. Bye bye friends, bye అండి.